Hi friends, welcome back to SSRK Event Vlogs. ఈరోజు మనం యాప్రాల్ కరెంట్ ఆఫీస్కి అయితే వచ్చాము. ఈరోజు యాప్రాల్ విలేజ్లో బోనాలు అయితే జరుగుతున్నాయి. సో ఆఫీస్ నుండి కూడా అమ్మవారికి బోనం అయితే సమర్పించడం జరుగుతుంది. ఫెస్టివల్ అంటే food and togetherness are the real celebration. ఇంకా మన ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాం. అన్ని టేబుల్ పైన అయితే అరేంజ్ చేసుకున్నాం. సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా స్టవ్ వెలిగించి పప్పు అయితే పెట్టేసుకుంటున్నాం. ఈలోగా మనకి మటన్ అయితే కటింగ్ అయ్యి వచ్చేసింది. సో మటన్ కర్రీకి ఉల్లిగడ్డ అయితే చాప్ చేసుకొని మటన్ కర్రీ అయితే స్టార్ట్ చేస్తాం. ఇంకొక పొయ్యి పైన పప్పు కూడా ఉడికిపోతుంది. స్లోగా అరోమా స్ప్రెడ్ అవ్వడం స్టార్ట్ అయింది. Full festival vibes. ఈరోజు మేము ప్రిపేర్ చేయాల్సిన special dishes mutton curry, sambar, light bagara rice, boti fry, talakaya curry, aloo tomato curry. ప్రతి డిష్ని ఫెస్టివల్ స్పిరిట్తో టేస్టీగా ప్రిపేర్ చేస్తాం.
సో ఇలా మన యాప్రాల్ బోనాల్ స్పెషల్ కుకింగ్ కంప్లీట్ అయింది. ఫెస్టివల్ అంటే పూజ మాత్రమే కాదు, ఫుడ్ షేర్ చేసి హ్యాపీనెస్ స్ప్రెడ్ చేయడం కూడా. So stay tuned to SSRK Event Vlogs. ఇంకా చాలా టేస్టీ ఫెస్టివల్ కుకింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Like, share, subscribe and thank you for watching this video.